గురుగారు, గుడిలో దైవ దర్శనం అయిన తర్వాత కాసేపు సమయం అక్కడ స్పెండ్ చేస్తే బాగుంటుంది, మంచిది అని కూడా అంటూ ఉంటారు. ఎందుకని అలా అంటారు?
గుడి నిర్మాణ క్రమం అట్లా ఉంటుందమ్మా.
ఉమ్.
గుడి నిర్మాణ క్రమంలో గర్భగుడి అని ఉంటుంది, తర్వాత అర్ధగుడి అని ఉంటుంది. గర్భగుడిలో ఏమిటంటే తలుపులు, వెంటిలేటర్స్ ఏమీ ఉండవు. అక్కడ కృత్రిమమైన లైట్లు కూడా ఉండవు.
ఉమ్.
కేవలం మనము వత్తితో వెలిగించే దీపమే ఉంటుంది. ఏసీ కూడా ఉండదు.
ఉమ్.
ఎంత పెద్ద temple అయినా సరే యంత్రానికి సంబంధించిన ఏవి పెట్టరు అక్కడ.
ఉమ్.
అంటే ఏసీ కానీ, ఎగ్జాస్ట్ ఫ్యాన్ కానీ, లేకపోతే ఫ్యాన్లు కానీ ఇట్లా ఏమి ఉండవు. అది చెమటలు పడుతున్నా సరే అట్లానే ఉంటారు అర్చకులు, అట్లాగే పూజలు చేస్తుంటారు.
ఉమ్.
మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వేరే భక్తులందరూ నిలబడే చోటికి. ఇక్కడ ఏంటంటే గర్భగుడిలో మనకు పైనుండి ఉరుములు మెరుపులు ఇట్లాంటివి వచ్చినప్పుడు వర్షాల సమయంలో కానీ ఎప్పుడైనా పైన వాటిని ఎలక్ట్రిసిటీ కండక్టర్స్ ఉంటాయి, కాపర్ వైర్స్.
ఉమ్.
ఏది గర్భగుడి పైన ఉండే గోపురంలోకి కలశం ఉంటాయి. ఆ కలశాల నుంచి కిందికి కాపర్ వైర్స్ ఉంటాయి.
ఉమ్.
ఆ ఉరుములు మెరుములతో వచ్చేటటువంటి శక్తి అంటే విద్యుత్ శక్తిని ఇవి గ్రహించి, అంటే పిడుగు అంటారు చూసారా, అట్లా ఇవి గ్రహించి ఆ శక్తిని గర్భగుడి లోపలికి వదిలేస్తుంటాయి. అది అట్లా చాలా పవర్ఫుల్ అయిపోతుంది గర్భ గర్భగుడి. ఇక్కడి నుంచి పా అర్చకులు గర్భగుడిలో నుంచి బయటికి భక్తుల దగ్గరికి మళ్ళీ గర్భగుడి లోపలికి ఇట్లా తిరుగుతూనే ఉంటారు. షడగోపం తీసుకొచ్చి పెడతారు. ఆ షడగోపం లోపల ఈ శక్తి గర్భగుడిలో ఉన్నటువంటి ఎంతో శక్తిలో కొంత శక్తి ఈ షడగోపంలోకి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఎప్పుడు బోర్లించి పెడుతూ ఉంటారు.
ఉమ్.
దాన్ని తీసుకొచ్చి భక్తులకి షడగోపంలాగా తల మీద తగిలిస్తూ ఉంటారు చూసారా. ఆ శక్తిలో నుంచి కొంత శక్తి తల మీద తగిలించినప్పుడు బ్రహ్మరంధ్రం నుండి మన ఒంట్లోకి ప్రవహిస్తుంది. ఇది చేయగలిగిన పద్ధతిలో చేయాల. ఊరికే ఇట్లా ఇట్లా షడగోపం అంటే కాదు, తలపైన పెట్టినప్పుడే ఈ శక్తి ప్రవహిస్తుంది. దా అది మనకి ఉత్తేజాన్ని, ఒక చైతన్యాన్ని ఇస్తుంది. అందుకు పోవాలి గుడికి. తర్వాత అక్కడ ఉండేటటువంటి స్తోత్రాల వలనైతేనేమి, శ్లోకం శ్లోకాల వలనైతేనేమి, అక్కడ చేసే అర్చనల వల్లనైతేనేమి, ఈ ప్రాంగణం అంతా కూడా అద్భుతమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్తో నిండి ఉంటుంది. గుడిలో గంట ఉంటుంది చూసారా. గంట కొట్టినప్పుడు ఆ ధ్వని తరంగాలు ఏవైతే ఉన్నాయో ఆ ధ్వని తరంగాలతో ఈ పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా సమ్మిళితమవుతాయి, మిక్స్ అవుతాయి. గంట కొట్టంగానే వెళ్ళిపోకూడదు వెంటనే.
ఉమ్.
ఒకసారి గంట కొట్టారంటే దాదాపు మీకు ముప్పై సెకండ్లు ఆ శబ్దం వినపడుతూనే ఉంటుంది. కొట్టిపోతే మీకు తెలియదు. గంట కొట్టిన తర్వాత అక్కడ నిలబడాలి, గంట కింద ఆ శబ్ద తరంగాలు పాజిటివ్ వైబ్రేషన్స్తో కలుపుకొని వచ్చి మనకి తగులుతూ ఉంటాయి. వాటిని మనం గ్రహించాలి. ఎంతో శక్తివంతమైనది. అట్లా వెళ్ళటం, లేదా వేరే వాళ్ళు వచ్చి ఊరికి అట్లా గంట కొట్టిపోతూ ఉంటారు. కొంత సమయం అక్కడ కూర్చోవటం వల్ల ఈ ధ్వని తరంగాలు మళ్ళీ పాజిటివ్ వైబ్రేషన్స్ అంటే ప్రతికూల అనుకూల ప్రపం ప్రకంపణాలు అంటాము. ధ్వని ప్రకంపణాలు అంటే అవి కూడా ఒక వైబ్రేషన్సే. ఈ రెండు పాజిటివ్ వైబ్రేషన్స్ కలిసి మనకి బాడీకి మనకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఇవి మనం రిసీవ్ చేసుకోగలుగుతామో మన లోపల ఉండేటటువంటి ఒక విధమైన చైతనత్వం కొంచెం విస్తరించటం మొదలుపెడుతుంది మనలోనే. ఆ ఆ చేంజెస్ వెంట వెంటనే మనకు తెలియకపోవచ్చు, కానీ తర్వాత తెలుస్తాయి. ఆ కొంత సమయం అక్కడ గడిపి వెళ్ళటం. అట్లాగే కేవలం టెంపుల్స్లోనే కాదు, కొన్ని కొన్ని చెట్ల దగ్గర కూడా మనం కాసేపు కూర్చుంటే మనకు తెలియకుండానే కొన్ని చేంజెస్ జరిగిపోతూ ఉంటాయి. సో ఈ పాజిటివ్నెస్ని మనం రిసీవ్ చేసుకోవాలి అంటే కాసేపు కూర్చోవాలి. దర్శనం చేసుకోగానే వెంటనే బయటికి రావటం కాకుండా అక్కడ కూర్చోవాలి. కూర్చుంటే వీటన్నింటినీ మనం రిసీవ్ చేసుకుంటాము. గుడికి ఎందుకైతే వచ్చామో ఆ ఫలితం దక్కుతుంది. ఇది అప్పటికప్పుడు మనకు తెలియకపోవచ్చు, కానీ నెమ్మదిగా మనకి దైనందిక జీవితంలో క్రమంగా తెలుస్తూ ఉంటుంది. మన ఆలోచనలో మార్పు రావటం, పాజిటివ్గా థింకింగ్ చేయటం, పాజిటివ్గా పని అంటే ఏదైనా పెద్ద పని అని జంకకుండా, ఏ పెద్ద పనా చిన్న పనా మన వల్ల అవుతుందా కాదా అని ఆలోచన లేకుండా పాజిటివ్గా థింక్ చేయగలుగుతాం. At least we try for it. So వీటన్నిటి కోసము మనకి శక్తి కావాలా. మనకి శక్తి అనగానే we take in very common way, శక్తి శక్తి అంటారు. ఒక ఒక హాస్పిటల్కి వెళ్ళి చూడండి, శక్తి లేని వాళ్ళు ఎట్లా పడిపోయి ఉంటారు, సిక్ అయిపోయి టోటల్గా. వాళ్ళని చూస్తే అర్థమవుతుంది శక్తి అంటే ఏమిటో. మనకు కూడా ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు, బాగా సిక్ అయిపోయి పడుకున్నప్పుడు, ఏ పని చేయటానికి బుద్ధి పుట్టనప్పుడు ఆ నిస్సత్తువలో అర్థమవుతుంది మనం ఇదివరకు శక్తి ఉన్నప్పుడు ఎంత బాగుంటామో అన్నది. కాబట్టి ఈ శక్తి అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని మ్యాక్సిమం రిసీవ్ చేసుకోవటానికి ఏ ఆలయానికి వెళ్ళినా సరే అక్కడ కాసేపు కూర్చోవటం వల్ల దీన్ని బాగా రిసీవ్ చేసుకోగలుగుతాము. ఇది ఎంత ఎక్కువ మనలో ట్రాన్స్పోర్ట్ జరగగలిగితే అంత ఎక్కువగా మనం పాజిటివ్గా పని చేయగలుగుతాము.
ఇప్పుడు ఒక పని ఉందనుకోండి, రేపు చేద్దాం మాపు చేద్దాం అనుకుంటూ బద్ధకం నడిపిస్తూ ఉంటారు. ఎప్పుడైతే పాజిటివ్ మనకి ట్రాన్స్ఫార్మ్ అయిందో ఇట్లాంటి ఆలోచనలు ఉండవు. చేద్దాం అనుకుంటే వెంటనే చేసేయటమే, వెనక ముందు ఆలోచించేది ఉండదు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఇంకా వెళ్ళిపోవటమే. అటువంటి శక్తి కావాలనుకున్నప్పుడు ఇట్లాంటి ఆలయాలకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ దర్శనం అయిన తర్వాత వెంటనే తిరిగి రాకుండా కాసేపు కూర్చోవటం వల్ల ఇటువంటి శక్తి పొందగలుగుతాము, మంచి పనులు చేయగలుగుతాము.